హాయ్, హలో, నమస్తే. మనతో ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ఆర్కే గారు ఉన్నారు.
నమస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ బడ్జెట్ సమావేశాలు ఏపీ ఎలా చూడవచ్చు?
ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాలు ఈరోజు ప్రారంభమైనాయి. గత సెషన్లో ప్రతిపక్షం అంటే వైఎస్ఆర్సీపీ, వాళ్ళు ప్రతిపక్షం అంటానికి ఇష్టపడట్లేదు కానీ వైఎస్ఆర్సీపీ పార్టిసిపేట్ చేయలేదు. ఈసారి వస్తారా రారా, వస్తారా రారా, మనకి 2 రోజుల నుంచి వస్తారు అన్న ఇదే చెప్పారు. నిన్న సుబ్బారెడ్డి గారు ప్రజా సమస్యల గురించి ప్రస్తావించడానికి జగన్ అసెంబ్లీకి రావాలని నిర్ణయించుకున్నారు అన్నారు. సరే, వచ్చారు అందరూ కలిసి. అందరూ కలిసి అంటే దీంట్లో ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వైసీపీకి గవర్నర్ ప్రసంగం అప్పుడు అటు మండలి ఇటు శాసనసభ రెండు కలిపి కూర్చోబెడతారు. అట్లా కలిపి కూర్చోబెట్టే వాళ్ళు ఏంటంటే మండలిలో అరవై యాక్చువల్గా అయితే 40-45 సీట్స్ ఉన్నాయి. కొంతమంది పార్టీ మారారు, అవి మొత్తం మీద ఒక 30-35 సీట్స్ ఇంకా వైసీపీకి ఉన్నాయి అక్కడ. ఈ ఒక 10 అంటే మొత్తం మీద ఒక 45 మెంబర్స్ కనబడుతూ ఉంటారు. అంటే ఒక పెద్ద గ్రూప్ 45 మెంబర్స్ అంటే చిన్నదేం కాదు, అందరూ కలిసి కూర్చుంటారు కాబట్టి ఒకే దగ్గర కూర్చుని ఉంటారు, ఒక నెంబర్ ఆఫ్ ఇదిగా కనబడుతూ ఉంటుంది. వచ్చారు. దాని గురించి జస్ట్ ఈ మన రాజుగారు కవిస్తూ ఉన్నారు కదా, 60 డేస్ కనుక రాకపోతే మేము డిస్క్వాలిఫై చేసేస్తాము. ఈ డిస్క్వాలిఫికేషన్ వల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫై చేయడం వల్ల నష్టమేం లేదు. 11 మందిని చేశారనుకోండి, 11 మందిని డిస్క్వాలిఫై చేశారు అంటే 11 మంది మీద బై ఎలక్షన్కి వెళ్తారు. దీంట్లో 2 పోయినా మళ్ళీ పోయినట్టే కదా.
అవును
మనకు వచ్చిందే 11, మళ్ళీ ఆ 11లో మనం మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళి ఇంకో 2 పోగొట్టుకున్నాం అనుకో, అంటే 9 గెలుస్తారని నేను చెప్పలే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్ గెలుస్తారు, మిగిలిన కాన్ఫిడెంట్ గెలుస్తారన్న గ్యారంటీ లేదు. ప్లస్ మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ ఖర్చు పెట్టి మళ్ళీ ఎలక్షన్ ఎదుర్కొనే పరిస్థితి ఉండదు. అందుకని చెప్పేసి మరి ఎమ్మెల్యేలు కోరారా, ఎవరు కోరారు ఏదైనా కానీ జస్ట్ అట్లా వచ్చి ఫార్మాలిటీగా మనం కనుక స్కూల్లో అటెండెన్స్ తగ్గిందంటే వెళ్ళి హాజరించుకుంటాం చూసారు, ఆ టైప్లో వచ్చి కూర్చున్నారు. ఒక 10 నిమిషాలు మాట్లాడటం స్టార్ట్ చేయగానే వీళ్ళు యాక్చువల్గా గవర్నర్ ప్రసంగం అప్పుడు,
సార్, అంటే గవర్నర్ ప్రసంగం అయ్యేంత వరకు వెయిట్ చేసి ఉంటే కొంచెం బాగుండేది కదా, మధ్యలో వెళ్ళిపోవడం.
అవును యాక్చువల్గా గవర్నర్ ప్రసంగం రోజు ఏముంటుంది, గవర్నర్ ప్రసంగం అయిపోగానే సభ వాయిదాలు పడిపోతాయి.
అవును.
అక్కడ ఎవరు ఏం డిస్కస్ చేయడానికి ఏముండదు, ఎవరు అసలు క్వశ్చన్ అడిగేది ఉండదు, ఆన్సర్ చెప్పేది కూడా ఉండదు. బట్ వీళ్ళు ఏంటంటే అప్పటిదాకా కూడా ఉండడానికి ఇష్టపడలేదు, మాకు ప్రతిపక్షం కావాలి, మాకు ప్రతిపక్షం కావాలి అని. అంటే వీళ్ళు ఇంటెన్షన్ బయటకు రావాలనేది, అక్కడ కూర్చోవాలనే ఉద్దేశం వీళ్ళకి లేదు, బయటకు వచ్చేయాలనేది వీళ్ళ ప్లాను. దానికి వాళ్ళ ప్రతిపక్షం ఇవ్వరని వీళ్ళకే తెలుసు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఆ వంక చెప్పడం, దాని మీద మళ్ళీ కంటిన్యూషన్గా వాటి నుంచి పవన్ కళ్యాణ్ డీసీఎం గారు మాట్లాడారు, మీకు ప్రతిపక్షం కావాలంటే
పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు కూడా చేశారు ఘాటుగా.
జర్మనీ వెళ్ళండి, అక్కడ పర్సంటేజ్ బేస్ మీద ఉంటుంది, ఇక్కడ పర్సంటేజ్ బేస్ మీద ఉండదు, సీట్ల బేస్ మీద ఉంటుంది.
అవును
డెఫినెట్గా సీట్ల బేస్ మీద ఉంటుంది. లాస్ట్ 2014 to 2024 వరకు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడే లేరు. ఇది కాంగ్రెస్కి 40-50 సీట్లు ఉన్నాయి.
అవును
కాకపోతే 543 అంటే 10 అంటే 54-55 సీట్లు రావాలి, 10% అంటే. ఆ 10% లేవు కాబట్టి వాళ్ళు ప్రతిపక్షం హోదా వేయలేదు. 10 ఏళ్ళు ఇప్పుడే ఈ టర్మ్లోనే 24 టర్మ్లోనే ఆయనకి కాంగ్రెస్ పార్టీకి 99 సీట్లు రాబట్టి రాహుల్ గాంధీకి ఎల్ఓపి ఇచ్చారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ అని చెప్పి. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి పార్లమెంట్లో అపోజిషన్ లీడర్ లేరు. అంటే అది అఫీషియల్గా రూల్ ఉందా లేదా అది ఎవరి ఇది వాళ్ళకి స్పీకర్ని బట్టి ఉంటుంది. వీళ్ళకి 18 సీట్లు రావాలి, రాలేదు. ఓకే సరే, వీళ్ళు డే వన్ నుంచి అదే అడుగుతున్నారు. మాకు మనం 1 ఇయర్ నుంచి ఒకటే విషయం అడుగుతున్నప్పుడు నేను ఒక మాట అడుగుతున్నాను, మీరు ఇవ్వలేదు అంటే ఈ ప్రతిసారి నేను అది అడిగి ఉపయోగం లేదు. ప్రజలు ప్రతిరోజు అదే అడుగుతున్నారు, వాళ్ళు అటు సైడ్ నుంచి మళ్ళీ అదే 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 మీకు ప్రజలు ఇవ్వలేదు మేము ఎందుకు ఇస్తామంటారు వీళ్ళు.
అదే మెయిన్గా టీడీపీ నాయకులు కూడా కనీసం సిగ్గుండాలి అడగడానికి, అది అడిగి పద్ధతి కూడా కాదు, అడగకూడదు, ప్రజలు ఇస్తే ఇచ్చిన దాన్ని సరిపెట్టుకోవాలి అని అన్నట్టు చెప్తున్నారు కదా.
అంటే ఇక్కడ వైసీపీ వాదన ఏంటంటే, రైట్ 11 సీట్లే వచ్చినాయి, అపోజిషన్గా మీరు గుర్తించలేదు, రైట్ మాకు 40% షేర్ ఉంది, 40% షేర్ ఉంది, మీరు అపోజిషన్ గుర్తిస్తే మాకు మాట్లాడటానికి టైం దొరుకుతుంది.
అవును.
మీరు అపోజిషన్ గుర్తించకపోతే ఒక ఎమ్మెల్యేకి ఎంత టైం ఇస్తారో అంతే టైం ఇస్తారు.
అవును.
కాబట్టి మాకు ఆ మాట్లాడే టైం కల్పించండి, ఆ టైం గురించే మేము ప్రతిపక్షం అడుగుతున్నాం, దాని మాకేమి దాంతో ఇది కాదు అని వీళ్ళ వాదన. ఓకే, ఎవరి వాదన ఎట్లా? ఇప్పుడు ఏం మాట్లాడతారు అసెంబ్లీలో? టైం ఇచ్చారు, ఎవరు మాట్లాడతారా? ఏముండదు.
ఉండదు.
కాకపోతే ఏంటంటే అదొక సాకుగా చూపించడం అంతే, అదొక రీజన్గా చూపించేసి దాన్ని స్కిప్ చేయడానికి అంతే.
అంతే.
ప్లస్ ఓకే, ఇప్పుడు ఇదిగా ఇప్పుడు వైసీపీ భయం ఏంటంటే ఈ 11 మంది, 11 అంటే 10+1 జగన్మోహన్ రెడ్డి గారితో పాటు 10 మంది అసెంబ్లీకి వెళ్ళారు అంటే వీళ్ళకి మాట్లాడే అవకాశం రాదు ఫస్ట్ పాయింట్.
అవును.
వచ్చినా కానీ అటు నుంచి ర్యాగింగ్ నడుస్తూనే ఉంటుంది.
నడుస్తుంది.
ఒక 10 మంది ఇక్కడ ఉన్నారు, అక్కడ 150 మంది ఉన్నారు, అందరూ ఒక 10 మంది రాకపోయినా 150 మంది ఉంటారు.
గతంలో జరిగినట్టే.
ఈయన ఏం మాట్లాడినా అక్కడి నుంచి కౌంటర్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఒక మనిషి మాట్లాడుతున్న 10 మంది కౌంటర్లు వేస్తే మాట్లాడే వాళ్ళకి ఎవరైనా మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు.
మాట్లాడలేరు. అవును.
లాస్ట్ టైం మనం చంద్రబాబు నాయుడు గారు చూసాం కదా,
అవును. గతంలో అచ్చెన్నాయుడు గారు కూడా చూసాం సేమ్.
అట్లా ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళంతా ర్యాగింగ్ చేసేవాళ్ళు. అట్లా అప్పుడు 23 మంది, ఇప్పుడు ఇంకా 10 మంది.
అవును.
కాబట్టి వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం చూపించట్లేదు. అక్కడికి వెళ్ళి వాళ్ళ చేత తిట్టించుకోవడం, లేదా వాళ్ళు మనం అక్కడ ఎట్లనో మాట్లాడలేము, ఈ ప్రతిపక్షం అనే సాకు చూపించి వీళ్ళు బయట ఉండడానికి ఇష్టపడుతున్నారు అంతే. మళ్ళీ ఒక 60 డేస్ తర్వాత మళ్ళీ ఎప్పుడు అదే 60 days session కంటిన్యూ 60 డేస్ రాకపోతే డిస్క్వాలిఫికేషన్ అనేది వాళ్ళు బయటకు తీశారు.
అవును.
అంటే అందరినీ చేస్తే ఇబ్బంది వస్తుందని చెప్పేసి వైసీపీ ఆలోచన.
అవును.
ఒక జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తే ఆయనకే ఇబ్బంది లేదు, వెళ్తాడు పులివెందులో మళ్ళీ గెలిచి మళ్ళీ అసెంబ్లీకి వచ్చేస్తాడు, పోయేది కూటమి పరువే.
అవును.
అట్లా చేయరు కదా, 11 మందిని చేస్తారు. 11లో 2 సీట్లు పోయినా 3 సీట్లు పోయినా లాసే కదా.
గతంలో జరిగింది సార్ ఇలాగ. గతంలో కూడా చంద్రబాబు గారు బాయ్కట్ చేశారు కదా అసెంబ్లీ తర్వాత.
ఎప్పుడు జరగలేదు. చంద్రబాబు నాయుడు ఆల్మోస్ట్ 2 years మా మిస్సెస్ని ఏదో అన్నారని చెప్పి బయట ఇచ్చారు. అప్పుడు కూడా అంటే అప్పుడు ఈ రూల్ వీళ్ళు ఏం తేలేదు,
అవును. అవునవును. అప్పుడు రాజుగారు వచ్చారు కదా.
వస్తే ఏంది రాకపోతే ఏంది అంటే పట్టించుకోలేదు. వీళ్ళు ఇప్పుడు దీన్ని తీసుకొచ్చేసి వాళ్ళ లోపల పిలిచి ర్యాగింగ్ చేయాలని వీళ్ళ ఇంట్రెస్ట్.
అవును.
వాళ్ళు రావాలని టీడీపీ వాళ్ళు ఎందుకు కోరుకుంటారు?
అవునవునవును. అవును.
లేదా వాళ్ళు వచ్చి మాట్లాడడానికి మాత్రమే జరిగిపోయిద్దా? ఏం జరగదు. అసెంబ్లీలో క్వశ్చన్ అడిగితే అది పట్టించుకునేది ఎవరు?
అవును.
అక్కడ క్వశ్చన్ ఆన్సర్ చెప్పరు, వీళ్ళు మాట్లాడినవి మాట్లాడినెవరు.
అవును.
అట్లా ఈ ఎవరి వాదన ఓన్లీ పొలిటికల్గా ఉన్నటువంటి వాదనలు అయ్యి తర్వాత ఈరోజు ఏదో ఆయన చంద్రశేఖర్ అని ఆయన
సార్ ఈరోజు అలాగే జగన్ కూడా ఉన్న చంద్రశేఖర్ కూడా కండువా వేసుకోలేదు, ఏమో పార్టీ మారుతున్నా ఆంధ్రజ్యోతిలో కూడా ఇలా వస్తుంది నెగిటివ్గా, దాని మీద మీరేమో?
ఆంధ్రజ్యోతి ఇదే పనిలో ఉంటుందండి. ఇప్పుడు ఆ 11 మందిలో ఎవరు వీక్గా ఉన్నారు వాళ్ళని లాగేయాలా, వాళ్ళ మీద లాగడం కాదు, వాళ్ళ మీద ముందు ఒకటి వేస్తే లేనన్నాను. ఇప్పుడు నేను నిన్ను అన్నాను అని నిన్ను ఒక మాట అంటే ఆటోమేటిక్గా అది అన్నారా లేదు నువ్వు క్లారిఫై చేసుకునే లోపు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది కదా.
అవును.
ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా క్లారిటీ ఇచ్చారు. జెండాలు వేసుకోవడం అదే అంతా దాని గురించి ప్రతి చిన్న దాని గురించి జగన్మోహన్ రెడ్డి నువ్వు పార్టీ మారుతున్నావు ఎందుకు అడుగుతారండి? అవన్నీ సిల్లి సిల్లి క్వశ్చన్లు. కాదు ఏంటంటే వీళ్ళకి ఏదో ఒక సబ్జెక్ట్ ఉండాలి ఆంధ్రజ్యోతికి రోజు రన్ చేసుకోవడానికి.
అవును.
ఈ పథకం రాయేస్తాము, తగిలితే తగులుతుంది లేకపోతే లేదు. నష్టపోయేది ఎవరు? రాయి తగిలింది అనుకోండి ఆ పండు ఊడిపోతుంది కాబట్టి ఆ నష్టపోయేది ఆ వైసీపీ. తగలేదనుకోండి ఆ రాయి పోతుంది, ఏమవుతుంది?
అయిపోతుంది. సార్ ఇప్పుడు మరి ఫర్దర్గా 3 days వెళ్తారా అసెంబ్లీకి, లేకపోతే ఏంటి బాయ్కట్ చేయడం ఇలాగ?
అది కూడా యాక్చువల్గా ఆల్రెడీ ఇప్పుడు అయిపోయిన తర్వాత అందరూ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారు. ఎమ్మెల్యేలు అయితే వెళ్ళట్లేదు.
ఓకే.
రేపు జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల పర్యటన కూడా ఖరారైంది. అక్కడ హాస్పిటల్ ఓపెనింగ్ ఒకటి ఉంది.
ఓకే
అక్కడి నుంచి మళ్ళీ ఎల్లుండి బెంగళూరు వెళ్ళిపోయే ప్రోగ్రాం కూడా షెడ్యూల్ అయింది.
సార్ ఇంతేనా అలా బెంగళూరు?
ప్లస్ ఇది 28న బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇవాళ 24 అనుకోండి. చూసాం మన సెంటర్లో బడ్జెట్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం ఆ రోజు, సెంట్రల్ బడ్జెట్ గురించి కూడా.
అవును.
ఇది కూడా అంతే ఉంటుంది, ఏముండదు.
అవునవును.
3 లక్షల కోట్లు అంటారు, 6 లక్షల కోట్లు అంటారు. అసలు ఆ నెంబర్లు ఏంటో కూడా తెలియదు మనకి.
అవును. సామాన్యుడికి తెలియదు.
బయటకు వచ్చేసి ఇది ప్రజాప్రభుత్వము, ఇది మోదీ ప్రభుత్వం, ఇది చంద్రబాబు ప్రభుత్వం అంటారు. వాళ్ళేమో ఇది అసలు పేదలకు దూరంగా ఉంది, అంతా దోచిపెడుతున్నారని వాళ్ళు ఏదో చెప్తారు. ఇవన్నీ మనం ముందే రాసుకోవచ్చు అసలు.
అవును.
ఇది ఆ బడ్జెట్లో వచ్చేదేంటి, ప్రతిపక్షం కామెంట్ ఏంటి, పాలకపక్షం కామెంట్ ఏంటి అనేది మనం ముందే రాసి పెట్టేసుకోవచ్చు. ప్రతిసారి దాన్ని కొత్తగా ఉండేది ఏముండదు అక్కడ. పెద్ద విరుపు వైసీపీ పెద్ద విరుపు, లేకపోతే వాళ్ళు అద్భుతం మహా అద్భుతం ఇట్లాంటివన్నీ చూస్తాం అంతే.
అవును.
అక్కడ దాంట్లో 28 అంటే వాళ్ళు 24 కదా, తెలిసి ఫ్రైడే శివరాత్రి తర్వాత, మళ్ళీ శివరాత్రి ఎల్లుండి బుధవారం హాలిడే ఉంది కాబట్టి గురువారం పెడతారు.
రైట్.
మళ్ళీ అప్పుడు ఈలోపు గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాద తీర్మానాలు అవి ఇవి చేసి బడ్జెట్, దాని బడ్జెట్ తర్వాత ఒక 1 వీక్ మళ్ళీ బడ్జెట్ మీద ఏం లేని దాని మీద మనం చర్చ జరుపుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది?
అవును.
ఏమైనా ఉంటే చర్చ జరపచ్చు.
అవును సార్.
మళ్ళీ ప్లస్ అంతా వాళ్ళే ఉంటారు, క్వశ్చన్లు అడిగే వాళ్ళు ఎవరు లేరు. ఓన్లీ ఇక మనం కొట్టుకోవడం అంతే, లోకేష్ చంద్రబాబు, లోకేష్ చంద్రబాబు అని.
సొంత డబ్బు కొట్టుకోవడం. సార్ మరీ వచ్చారు, ఒక 4-5 రోజులు హడావిడి చేశారు ఏపీలో, మిర్చి అంటూ శ్రీకాకుళం అంటూ తిరిగారు, వెళ్ళిపోయారు. మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు? మళ్ళీ అలా అదే కంటిన్యూ అవుతుంది అంటారు?
అదే 1 వీక్ 1 ఇయర్ అని అంటే ఆయన పెట్టుకుంది ఏంటంటే 1 ఇయర్ ఆగుదామంటే జూన్ జూలై వరకు. ప్లస్ ఆ తర్వాత కూడా అంత యాక్టివ్గా ఏమి ఉండరు, ప్రతిపక్షం యాక్టివ్గా ఏముంటుంది ఇష్యూస్. ఇప్పుడు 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 మనం ఓ పోరాటాలు చేసి సాధించేది ఏముండదు. ఇప్పుడు నేను మిర్చి వెళ్ళి ఏదో చేసేది ఏంది, ఏమైనా వచ్చిందా?
నష్టపోతారు,
ఏం రాదు. అంతే ఏంటంటే
కేసులు పడతారు.
క్యాడర్ నిలబెట్టుకోవడం కోసం ఇవన్నీ మాట్లాడేది కూడా, ఈ ప్రెస్ మీట్లు పెట్టడం కానీ రోజు. ఆల్రెడీ ఇప్పుడు అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు, మళ్ళీ ఆయన రెడీగా ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏది మాట్లాడినా ఆయన కంపల్సరీ.
అవును.
అట్లయితే మీరు సీఎం కావాలంటే గోవా వెళ్ళాలంట, గోవాలో 40 సీట్లే ఉంటాయి, మీకు 21 వచ్చినాయి కదా, మీరు అక్కడ సీఎం అయిపోతారు. ఇది ఎక్కడ ఎవరు రాసిస్తారా స్క్రిప్ట్లు ఏమో తెలియదు కానీ టకటక టకటక వచ్చేస్తాడు. వీళ్ళు ఇక్కడ మాట్లాడాడు, జర్మనీ వెళ్ళిపోయి ఆయన ఎమ్మడే 5 నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడేసాడు. అట్లా నడుస్తూ ఉంటే ఇవన్నీ వీళ్ళు కౌంటర్లు ఇచ్చుకోవడం పబ్లిక్కి ఏం యూజ్ లేదు దీనివల్ల. వీళ్ళు ఇప్పుడు వీళ్ళంతా ఎవరు కూడా అమ్మ ఒడి ఇట్లేదని అడుగుతున్న వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఏం లేదు, ఊరికే నువ్వు నన్ను తిట్టు నేను తిడతాను ఆ టైప్లో నడుస్తూ ఉంటుంది.
లేదు.
మధ్యలో మన పవన్ కళ్యాణ్ గారు అప్పుడప్పుడు లోపలికి బయటికి తిరుగుతా.
సిలిండర్లు కూడా ఇవ్వకపోయినా గవర్నర్ గారు కూడా ఆ దాంట్లో బడ్జెట్ దాంట్లో సిలిండర్లు కూడా ఇచ్చారు, అప్రిషియేట్ చేస్తున్నాం అని మాట్లాడమన్నారు.
సిలిండర్ల గురించి చెప్పిన స్టోరీ ఏంటంటే మార్చ్ టు మార్చ్ అంటే April to March actual financial year. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 3 సిలిండర్లు ఇస్తామనేది వాళ్ళ ప్రతిపాదన.
అవును.
వాళ్ళ ప్రతిపాదన మీన్స్ వాళ్ళు పెట్టిన ఏమంటారంటే పథకం, అదొక పథకం.
అవును.
అంటే ఈ ఇయర్ మొత్తంలో అంటే ఏప్రిల్ నుంచి నెక్స్ట్ మార్చ్ వరకు 3 సిలిండర్లు ఇవ్వాలి. ఈ బడ్జెట్ గవర్నమెంట్ జూన్లో వచ్చింది కాబట్టి జూలై నుంచి మార్చి వరకు, అంటే యాక్చువల్లీ ఏప్రిల్ నుంచి అక్టోబర్ నెలలు, ఏప్రిల్ మే జూన్ అంటే 3 నెలలు అయిపోయింది, అంటే 9 నెలలకే.
అవును.
ఈ 9 నెలలకే ఒకటే సిలిండర్ ఇస్తాం
అలాగే.
అనే ప్రపోజల్ పెట్టి ఒక సిలిండర్ ఇచ్చేసి ఆల్రెడీ అయిపోయింది.
అవును సార్.
మళ్ళీ నీకు ఫ్రీ సిలిండర్ రావాలంటే మళ్ళీ ఏప్రిల్ రావాలి, అంటే నెక్స్ట్ బడ్జెట్లో అనమాట.
అవును.
సరే నెక్స్ట్ బడ్జెట్లో ఎన్ని ఇస్తారు ఏంటి, ఇలాంటివన్నీ మనం రెగ్యులర్గా చూస్తాం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడు చూస్తూనే ఉన్నాం ఎటువంటి అన్ని. ఏది చెప్పేది ఒకటి, దాన్ని టెక్నికల్గా మళ్ళీ మార్చి ఏప్రిల్ టు మార్చి సంవత్సరానికి 3 ఇస్తారంటే ఏమనుకుంటారు అంటే 4 నెలలు ఒకటి వచ్చింది అనుకుంటారు కదా ఎవరైనా.
అవును. 12 నెలల్లో మూడొస్తాయేమో. అవును.
అది దీన్ని చూడండి, మళ్ళీ ఈ జూలై నుంచి మార్చి వరకు ఒకటే, ఆ ఏప్రిల్ నుంచి అట్లా 3, అది ఏదో విధంగా దాన్ని ఇది చేస్తూ ఉంటారు అనమాట.
మార్చి.
మనం అనుకునే వాళ్ళు చెప్పినప్పుడు ఉండే ఫీల్ వేరే ఉంటుంది, అది ఎగ్జిక్యూషన్లో వచ్చేటప్పుడు ఇవన్నీ కామన్ ఉండే.
అవును.
ఇప్పుడు ఇది రైతు బంధు ఏమైంది, అమ్మఒడి ఏమైంది, అవన్నీ మరి నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోయినాయి.
Free bus.
Free bus ఇంతవరకు అప్లికబుల్ కాలేదు, మేము అధ్యయనం చేస్తామంటారు. ఏం అధ్యయనం చేస్తారు? అధ్యయనం చేయకుండా మరి ఎందుకు పెట్టారు అసలు? అధ్యయనం చేసే పెట్టచ్చు కదా. ఒక పథకం మనం ఇంప్లిమెంట్ చేస్తాం, ఒక పథకం మనం ప్రామిస్ చేసినప్పుడు దాన్ని అధ్యయనం చేయకుండా ఎట్లా పెట్టారు మరి? ఇవన్నీ అడిగేవాళ్ళు ఎవరు ఉండరండి. ఊరికే టీవీలో డిబేట్లో కూర్చుని మనం గంటలు గంటలు మాట్లాడుకోవడం వల్ల ఏం జరిగిపోదు.
Thank you sir.
చూద్దాం బడ్జెట్ అది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం.